మెగాస్టార్ చిరంజీవి, బి గోపాల్ కాంబినేషన్లో వచ్చిన ఇంద్ర చిత్రం అప్పట్లో ఇండస్ట్రీ రికార్డులు సృష్టించింది. చిరంజీవి డ్యాన్సులు, ఫైట్లు, మణిశర్మ సంగీతం ప్రేక్షకులను ఒక రేంజ్లో ఆకట్టుకుంది. చిరంజీవి కెరీర్లో మాస్ సినిమాల్లో ఇంద్ర చిత్రానికి ప్రత్యేక స్థానం ఒకటంటూ ఉంది. అప్పట్లో బాలయ్య, చిరంజీవి మధ్య సినిమాల విషయంలో పోటీ తీవ్రంగా ఉండేది. చిరంజీవి హిట్ సినిమాతో వస్తే బాలయ్య మరో హిట్ కొట్టేవాడు. కొన్నిసార్లు బాలయ్యది పైచేయి, కొన్నిసార్లు చిరంజీవిది పైచేయి అయ్యేది. ఇంద్ర చిత్రం రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసింది. దీంతో బాలయ్య తన తదుపరి చిత్రంలో ఆ రికార్డులను బ్రేక్ చేయాలని ప్రయత్నించారు. ఇంద్ర చిత్రం 2002 జూలైలో విడుదలైంది. ఇంద్ర చిత్రాన్ని బ్రేక్ చేయాలనే ఉద్దేశంతో కేవలం 2 నెలల వ్యవధిలో బాలయ్య చెన్నకేశవరెడ్డి చిత్రాన్ని రిలీజ్ చేశారు. తర్వాత రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో చెన్నకేశవరెడ్డి చిత్రంలో సెకండ్ హాఫ్ని వేగంగా చుట్టేశారు. దీనిపై నిర్మాత బెల్లంకొండ సురేష్ స్పందించారు. సినిమాని చాలా ఫాస్ట్గా తీయడం వల్ల సినిమాలో కొన్ని మైనస్లు ఉండడం వల్ల సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయింది. కానీ బాలకృష్ణ ఫ్యాన్స్ని మట్టుకు బాగా అలరించింది ఈ సినిమా. రికార్డుల్ని దాటలేకపోయినా సినిమా మట్టు చూడడానికి ఒకసారి అయితే బాగుంటుంది. కాస్త టైం తీసుకుని సెకండ్ హాఫ్పై దృష్టి పెట్టి సంక్రాంతికి కనుక రిలీజ్ చేసి ఉంటే ఇండస్ట్రీ రికార్డులు అప్పట్లోనే ఎగిరిపోయేవని సురేష్ అన్నారు. ఫస్ట్ హాఫ్ గ్రాఫ్ అద్భుతంగా ఉంటుంది. కానీ సెకండ్ హాఫ్ దెబ్బేసింది. బాలయ్య డ్యూయల్ రోల్, మణిశర్మ సంగీతం ఈ చిత్రంలో ఆకట్టుకున్నాయి. యాక్షన్ సన్నివేశాలు శృతి మించాయనే కామెంట్స్ కూడా వినిపించాయి. మెగా హీరోలతో సినిమా చేయకపోవడానికి కూడా బెల్లంకొండ సురేష్ కారణం చెప్పారు. బాలయ్య నిర్మాత అనే ముద్ర పడడం వల్ల మెగా ఫ్యామిలీ దూరం పెట్టిందనే కామెంట్లను బెల్లంకొండ సురేష్ ఖండించారు. రామ్ చరణ్తో.